మీకు చాతగాని ఏ పనైనా కూడా చేసి చూపించాలన్న ఆలోచన, మొండితత్వము, ఆ దృఢమైనటువంటి సంకల్పాన్ని మీరు అందుకోగలుగుతారు. ఆ దిశలో మీ ఆలోచనలు, మీరు చేసే ప్రయత్నాలు ఉంటాయి. ముమ్మాటికి తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఒక చోట ఉద్యోగం చేజార్చుకున్న మరొక చోట ఉద్యోగం సంపాదించడానికి మంచి అర్హత, క్వాలిఫికేషన్ అనేవి మీ దగ్గర ఉంటాయి. వీటిని మాత్రం అశ్రద్ధ చెయ్యొద్దు. ఎవరో మధ్యలో వచ్చి వ్యాపారం చేయమన్నారని ఉన్న ఉద్యోగాన్ని మాత్రం వదిలేసుకొని నిర్ణయం తీసుకోవద్దు. ఏదైతే నేను ముందర చెప్పినటువంటి మాట ఉందో అది అక్షరాల నిజమే. దానికి కట్టుబడి ఉండండి, అంత మాత్రమే. వ్యాపారం చేయాలన్న ఆలోచన మనకే రావాలి, ఉద్యోగం చేయాలన్న ఆలోచన మనకే రావాలి. కొత్తగా ఏదైనా ప్రారంభించాలి, అందులో నేనే నిలబడాలని అంటే అది మనకే రావాలి. అది తప్పించి పక్కన వాళ్ళకు వచ్చి వాళ్ళు ఏదో ఉత్తేజపరుస్తున్నారని, వాళ్ళు ఏదో మోటివేట్ చేస్తున్నారని మాత్రం అలానే మీరు పెడదోవ పట్టద్దు. ఎవరు చేయవలసినటువంటి పనులు వాళ్ళు చేయాలి. కాలం మనకు ఒక మంచి అవకాశం ఇస్తుంది, దాన్ని సకాలంలో సద్వినియోగపరచుకోండి. మంచి విషయాలు అనేవి ఖచ్చితంగా ఏర్పడతాయి. పాత స్నేహితులని, దూరపు బంధువులని ఆకస్మికంగా కలుసుకుంటారు. మానసిక సంతోషానికి కారణమవుతుంది. అప్పటికప్పుడు కొన్ని ఏర్పాట్లు చేయడము, కొన్ని ఆలోచనలు చేయడం అనేది సంభవిస్తుంది. ఎన్నో రోజులుగా చేయాలనుకున్నటువంటి కొన్ని కార్యక్రమాలని చేయగలుగుతారు, సంతోషాన్ని పొందుతారు. సంతానానికి సంబంధించి కొన్ని నూతన ఆలోచనలను, కొన్ని అభిప్రాయాలను వెంటనే వెళ్ళబుచ్చే విధంగా మీ పరిస్థితులు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. వాహన సంబంధమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. అయిన వాళ్ళతో కలహాలు తరచుగా ఏర్పడుతున్నాయా, తాత్కాలికంగా ఏర్పడుతున్నాయా అన్నది ఒకసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోగలిగితే ఒక శాశ్వత పరిష్కారం మన దగ్గర ఉంటుంది అన్న విషయాన్ని నమ్మి మెలగండి.
ఎప్పుడూ అదే బాధ, ఎప్పుడూ అదే గోల, ఇక భరించలేనటువంటి స్థితికి చేరే అవకాశం ఉంటుంది. ప్రత్యక్షంగా ఈ కారణంగా మీరు నలిగిపోయే ప్రమాదం ఉంది. అందుకని అప్రమత్తంగా ఉండండి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ భద్రత విషయంలో జాగ్రత్తలు అవసరం. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు లేత గులాబీ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు శ్రీ లక్ష్మీనారాయణ పాశుపత హోమాన్ని జరిపించండి. విదేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళు, ప్రత్యేకించి విదేశాలలో ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్న వారు ఈ పరిష్కారం పాటించగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి.